సేవా కార్యక్రమాలు చేయడమే తన లక్ష్యమని దర్శి గుంట మహేంద్ర పేర్కొన్నారు. తన పుట్టినరోజు సందర్భంగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా Kavali ఏరియా వైద్యశాలలో రోగులకు దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది. అనంతరం పేదలకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. సాయంత్రం మిత్రుల సమక్షంలో కేక్ కట్ చేసి వారికి కేక్ తినిపించి సంబరాలు చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా దర్శి గుంట మహేంద్ర మాట్లాడుతూ తాను తన పుట్టినరోజు వేడుకలను పేదల సమక్షంలో జరుపుకున్నానని వివరించారు. వారికి ప్రతి ఏటా ఈ కార్యక్రమాలు నిర్వహించి వారికి తన తోచిన విధంగా సహాయ సహకారాలు అందిస్తానని వివరించారు. ఈ కార్యక్రమంలో వారి మిత్రులు పాల్గొన్నారు.
పేదలకని చెప్పు, పేదలకి, వాళ్ళకి కాదు. వాళ్ళు జర్నీ చేసేవాళ్ళు వాళ్ళు. అర్థం అర్థం. ఆ పెద్ద
బాబు, పెరుగు కొంచెం తగ్గించు. సరిపోతుంది.
లైటింగ్ వస్తుందా?
అందరికీ నమస్కారం. నా పేరు దర్శి గుంట మహేంద్ర. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా నా తమ్ముళ్ళు, నేను ఎంతగానో అభిమానించే నా తమ్ముళ్ళు, వాళ్ళు నన్ను అభిమానిస్తూ ఈరోజు కేక్ కటింగు మరియు ఈరోజు పెద్ద హాస్పిటల్లో రోగులకి దుప్పట్లు, అన్నా క్యాంటీన్లో అన్నదానం చేయడం జరిగింది. మనస్ఫూర్తిగా దేవుణ్ణి ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో చేయాలని కోరుకుంటూ, మరెంతమందికో పేదలకి అంతో ఎంతో సాయం చేయాలని కోరుకుంటూ, వన్స్ అగైన్ ఈ కేక్ కటింగ్ ఏర్పాటు చేసిన ప్రమోద్కి ధన్యవాదాలు తెలుస్తూ, రానున్న రోజుల్లో కూడా భగవంతుడి ఆశీస్సులతో ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేస్తూ, నాకున్న దాంట్లో దేవుడు ప్రసాదించి సేవా కార్యక్రమాలు చేపించాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థిస్తున్నాను.